గోంగూర నాడే. గోంగూర నాడే ఒక చిన్న పిల్లోడు స్కూలు నుంచి వస్తూ నాయుడుగారి పొలంలోంచి కొన్ని గోంగూర కట్టలు కోసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అమ్మా అమ్మా నాకు గోంగూర పచ్చడి ఇష్టం. గోంగూర కట్టలు తెచ్చాను, చేసి పెట్టవా? అని అడిగాడు. అమ్మ ఈ గోంగూర ఎక్కడిది బాబూ? అని అడిగింది. నాయుడుగారి పొలంలోంచి తెచ్చానమ్మా అని బదులు చెప్పాడు. చేసింది దొంగతనం అని చిన్న పిల్లోడు తెలియక చేశాడని భావించి తల్లి మందలించలేదు. ఆ రోజు రాత్రి గోంగూర పచ్చడి చేసి పెట్టింది. చక్కగా పిల్లోడు తినేశాడు. కొద్ది రోజుల తర్వాత ఇంటికి వస్తూ మామిడికాయలు కోసుకొని వచ్చి మామిడికాయ పప్పు చేసి పెట్టమన్నాడు. అమ్మ మళ్ళీ చిన్న పిల్లోడు అల్లరి అల్లరే కదా అనుకొని పప్పు చేసి పెట్టింది. పిల్లోడు సంతృప్తంగా తిన్నాడు. ఇలా రాను రాను ఎప్పుడైనా ఏమైనా కావాలంటే ఊళ్ళోని పొలాల్లోంచి దొంగతనంగా తెచ్చుకోవడం ఆ పిల్లోడికి అలవాటైపోయింది. తల్లి కూడా ఎప్పటికప్పుడు అల్లరి చేస్తున్నాడే అనుకుంది తప్ప తప్పు చేస్తున్నాడని అనుకోలేదు. ఎప్పుడు పిల్లోడిని సరిదిద్దలేదు. పెద్దవాడైతే తానే తెలుసుకుంటాడని వదిలేసింది. ఒకరోజు నాయుడుగారి పొలంలోంచి ఇలాగే ఏయో పళ్ళు కోస్తూ ఆ పిల్లోడు అక్కడే ఉన్న పాలేరుకి పట్టుపడ్డాడు. పాలేరు పిల్లోడిని ఇంటికి తీసుకొని వచ్చి తల్లితో జరిగినది చెప్పాడు. తల్లి వెంటనే కొడుకుని వెనకేసుకొని వచ్చి నా కొడుకు అలాంటి పనులు చెయ్యడు. నువ్వు ఏమి చూసి ఏమనుకున్నావో అని పాలేరుని తిట్టి పంపించేసింది. పిల్లోడు తల్లి మందలించకపోవడం వల్ల తన తప్పు తెలుసుకోలేకపోయాడు. ఇలాంటి సంఘటనలు ఇంకొన్ని జరిగినప్పుడు తన ప్రవర్తన తల్లి ప్రోత్సహిస్తుందని అనుకున్నాడు. కాలం గడిచి పిల్లవాడు పెద్దవాడయ్యాడు. పెద్దయితే అవసరాలు మారుతాయి కదా. చిన్నప్పుడు కాయలు కూరలు దొంగిలించే పిల్లోడు పెద్దవాడై తన అవసరాలకు తగ్గట్టు వస్తువులు, డబ్బులు దొంగిలించడం మొదలెట్టాడు. పిల్లోడు పెద్ద వాడైపోయాడు. ఇప్పుడు నేను చెప్తే మాటకు వింటాడా అని అప్పుడు తల్లి ఏమీ అనలేదు. ఒకరోజు పోలీసులొచ్చి దొంగకు సంకెళ్ళు వేసి దొంగిలించిన సామాన్లు జప్తు చేసుకున్నారు. కొడుకుని తీసుకొని వెళ్ళి పోతుంటే తల్లి బోరు బోరుమని ఏడ్చింది. ఇప్పుడు ఏడ్చి ఏమి లాభం అమ్మా! నాయుడుగారి పొలంలో గోంగూర తెచ్చిన నాడే తప్పని మందలించి ఉంటే నేను ఈ స్థితికి వచ్చేవాడిని కాదు కదా అని కొడుకు జైలుకు వెళ్ళాడు. పిల్లలు చేసే చిన్న చిన్న పొరపాట్లను తల్లిదండ్రులు సరిదిద్దకపోతే అవే తప్పులు ముందు ముందు అలవాట్లై తర్వాత గ్రహపాటు అవుతాయి.